Hi friends, welcome to my channel Prayanshi kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో ఎయిట్ ప్లస్ మంత్స్ బేబీ కోసం బేబీ ఫుడ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. పసిపిల్లలకి ఇలా రైస్ని ఈ విధంగా వండి తినిపించండి. చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ కాబట్టి ఎన్నో పోషకాలు అందుతాయి. లంచ్ అయినా లేదంటే డిన్నర్లోకైనా ఈ విధంగా రైస్ని చేసి పెట్టండి. పిల్లలు చక్కగా తినేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి చక్కగా తినేస్తారు. ఈ రైస్ని పసిపిల్లలకి ఎవరికైనా పెట్టొచ్చండి. ఫస్ట్ అయితే చిన్న పిల్లలు ఉన్నట్లయితే ఎయిట్ మంత్స్ లోపల ఉన్నట్లయితే వాళ్ళకి కొంచెం మెత్తగా చేసి పెట్టండి. ఎయిట్ మంత్స్ ప్లస్ బేబీస్కి అయితే నేను చూపించిన విధంగా ఈ విధంగా ఉడికించి పెట్టండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇది తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రెషర్ కుక్కర్లోకి హాఫ్ కప్ వరకు రైస్ని తీసుకోవాలి. టీ కప్లో సగం వరకు నేను రైస్ని తీసుకున్నాను. ఇక్కడ నేను నార్మల్ రైస్ కాకుండా రేషన్ రైస్ని తీసుకున్నాను. ఇలా వాటర్ వేసుకొని నీట్గా కడిగేసుకోవాలి. త్రీ టైమ్స్ వరకు బాగా నీట్గా కడిగేసుకున్న తర్వాత మనం హాఫ్ కప్ వరకు రైస్ని తీసుకున్నాం కాబట్టి వన్ కప్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఈ రైస్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన ఉంచుకోవాలి, నానబెట్టేసుకోవాలి. ఆలోపు మనము carret అలాగే ఒక potato ని తీసుకొని ఈ విధంగా పైన ఉన్న తొక్కని తీసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం కుక్కర్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే పావు టీ స్పూన్ వరకు సాల్ట్, పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోవాలి. సిక్స్ మంత్స్ లోపల ఉన్న బేబీస్కి అయితే సాల్ట్ వేయాల్సిన పని లేదు. ఎయిట్ ప్లస్ మంత్స్ బేబీస్కి అయితే చిటికెడంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మంటని హైలో పెట్టినట్లయితే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఈ విధంగా టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఉడికిపోయిన రైస్ని ఈ విధంగా స్మాష్ చేసేసుకోవాలి. ఎయిట్ మంత్స్ లోపల ఉన్న బేబీస్కి అయితే మెత్తగా చేసుకోవాలి. ఇలా ఎయిట్ మంత్స్ ప్లస్ బేబీస్ కోసం ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న రైస్ని ఒక బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ విధంగా చల్లారిన తర్వాత బేబీస్కి పెడుతూ ఉండండి. మంచి పోషకాలు కావండి. బేబీస్ కూడా ఈ విధంగా ఇష్టపడతారు తినడానికి. నా స్టైల్లో ఈ విధంగా ప్రిపేర్ చేసి మీ పిల్లలకి చేసి పెట్టండి. మీ పిల్లలు ఏ విధంగా తిన్నారో కమెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రెసిపీస్ కావాలంటే ఛానల్లో డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ప్రెస్ చేసి చూసేయండి. సబ్స్క్రైబ్ చేస్తున్నారు కానీ లైక్ వేయడం మర్చిపోతున్నారు. తప్పకుండా లైక్ వేయండి. మీరు లైక్స్ వేస్తే నేను నాకు ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు కాబట్టి తప్పకుండా లైక్ వేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా subscribe and like and share. Thank you for watching. Bye friends.